అందుకు ప్రసంగ గ్రంథంలో కూడా దేవుడు చెప్తున్నాడు, నీవు దేవుడి మందిరానికి వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త. వాక్యం చెప్తున్న నా ప్రవర్తన కూడా జాగ్రత్తగా ఉండాలి. వాక్యం చెప్తున్న నా ప్రవర్తన చాలా జాగ్రత్తగా ఉండాలి. అసభ్యకరంగా ఇష్టానుసారంగా బ్రతికి పులిపీఠం మీద ఎక్కితే నాకు శాపం, నా బిడ్డలకి శాపం, నా కుటుంబానికి శాపం అది. నేను పులిపీఠం మీద ఎక్కేటప్పుడు నా ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. వాయిద్యాలు వాయిస్తున్నారు కదా, తబలా వాయిస్తున్న తమ్ముడు కానీ, ప్యాడ్లు వాయిస్తున్న తమ్ముడు కానీ, కీబోర్డు వాయిస్తున్న తమ్ముడు కానీ, వాళ్ళు దేవుడు మందిరంలో పరిచర్య చేస్తున్నారు. వాళ్ళ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి, వాళ్ళు సాక్ష్యాలు జాగ్రత్తగా ఉండాలి, వారి మాటలు జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అది వారికి శాపం. పాటలు పాడుతున్నారు కదా తమ్ముళ్ళు, పాటలు పాడుతున్నారు కదా చెల్లెమ్మలు, వీళ్ళ ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. నేను పాట పాడేస్తున్నాను, కూర్చున్నాను, అంతేకాదు, నీ సాక్ష్యం బాగుండాలి. నీ ప్రవర్తన, నీ పాట కన్నా మించినది ఏమిటో తెలుసా? నీ సాక్ష్యం. నీ వాక్యం కన్నా మించింది ఏమిటో తెలుసా? నీ సాక్ష్యం. నీ ప్లేయింగ్ కన్నా నువ్వు ఎంత బాగా ప్లే చేసావనేది కాదు, నీ సాక్ష్యమే నీకు కిరీటం. దేవునికి స్తోత్రం. ఒకవేళ నువ్వు సరిగ్గా కానీ లేకపోతే ఇక్కడ వాక్యం చెప్పచ్చు, అక్కడ నీవు ప్లే చేయొచ్చు, అక్కడ నీవు పాట పాడొచ్చు, కానీ దీవెనకు బదులుగా నీకు శాపం వస్తుంది. నీవు అనుభవిస్తావు, నీ ద్వారా నీ పిల్లల్ని అనుభవిస్తావు. ఎందుకంటే పరిశుద్ధ స్థలాన్ని అపవిత్రపరుస్తున్నావు. ఏలి ద్వారా ఏలి పిల్లలు అనుభవించారు. పరిశుద్ధ స్థలం నీ ద్వారా అపవిత్రపరచబడకూడదు. ఎన్నటన్నటికీ యెహోవా మందిరము పరిశుద్ధతకు అనుకూలం. చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం. కనుక దేవుడు ప్రత్యేకంగా వార్నింగ్ ఇస్తున్న మాట ఏమిటంటే, నీవు దేవుడి మందిరానికి వెళుతున్నావు కదా, బైబిల్ పట్టుకు రాకపోతే తర్వాత విషయం. దేవుడు మందిరానికి వచ్చినప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్త, నీ ప్రవర్తన జాగ్రత్త. చాలామంది ఈ రోజుల్లో తెల్ల చీర కట్టుకుని ఆ తెల్ల చీరలో పాపాలు కప్పేసుకుంటున్నారు. తెల్ల చీర కట్టుకుని వస్తున్నారు కనుక ఇలా చాలా పరిశుద్ధులు అనుకుంటారని, బైబిల్ పట్టుకుని వస్తున్నారు కనుక వీళ్ళంత నీతిమంతులు ఎవరూ లేరు అనుకుంటారని ప్రజల్ని మోసగించి ఆ భక్తి ముసుగులో చెయ్యకూడని పాపాలన్నీ చేస్తున్నారు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, మనుషుడు నీ పైరూపమును చూస్తాడు, దేవుడు నీ హృదయాన్ని చూస్తాడు.